దేశవ్యాప్తంగా నూతన సంవత్సర శుభాకాంక్షలతో నూతన సంవత్సర కానుకగా మహిళలందరికీ కూడా శుభవార్త అయితే ప్రకటించింది కేంద్ర ప్రభుత్వం, మోడీ సర్కార్. గృహ వినియోగదారులకు వంట గ్యాస్ సిలిండర్ ధర అనేది తగ్గిస్తూ నిర్ణయం అనేది తీసుకోబోతున్నట్లు తెలుస్తుంది. దీనికి కేబినెట్ కూడా మంగళవారం నిర్ణయించినట్లు, అనుమతి ఇవ్వబోతున్నట్లు తెలుస్తుంది. ఈ సందర్భంగా ఈ పథకానికి సంబంధించి ఎవరెవరికి ఈ సిలిండర్లు అనేవి ఇస్తారు, అంత తక్కువ ధరకి ఎవరికి ఇస్తారనేది ఇప్పుడు మనం చూద్దాం. ఎవడైనా ఇస్తే లైక్ చేయండి, వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక రాఖీ పండుగ రోజున మనకి దేశ మహిళలందరికీ కూడా రెండు వందల రూపాయల చొప్పున సబ్సిడీ రూపంలో కేంద్ర ప్రభుత్వం గ్యాస్ సిలిండర్పై తగ్గించడం జరిగింది. అప్పటిదాకా పదకొండు వందలు పన్నెండు వందల దగ్గర ఉన్న గ్యాస్ సిలిండర్ రెండు వందల రూపాయలు తగ్గడంతో తొమ్మిది వందల నుంచి వెయ్యి రూపాయల మధ్య అయితే వస్తుంది. ఇక మరోపక్క ఉజ్వల పథకంలో ఉన్న మహిళలందరికీ కూడా మరో రెండు వందల రూపాయలు అదనంగా వాళ్ళకైతే డిస్కౌంట్ రూపంలో సబ్సిడీ ఇచ్చింది. దీంతో వాళ్ళకైతే దాదాపుగా నాలుగు వందల రూపాయలు వచ్చిందనమాట ఈ సబ్సిడీ రూపంలో. వాళ్ళకైతే అప్పుడు కేవలం ఏడు వందల మూడు రూపాయలకే గ్యాస్ సిలిండర్ అనేది అందింది. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం మరో నిర్ణయం అయితే తీసుకోబోతోంది. సో జనవరి ఒకటో తేదీ నుంచి దేశవ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ అనేది అందించబోతున్నారు. అంటే మరో రెండు వందల రూపాయలైతే ఈ ఉజ్వల పథకంలో ఉండే మహిళలందరికీ కూడా అందించబోతున్నట్లు తెలుస్తుంది. ఇది మనకి దాదాపుగా దేశవ్యాప్తంగా మహిళలకైతే అందించబోతుంది. నూతన సంవత్సర కానుకగా ఈ పథకం అనేది తీసుకురాబోతున్నారు. దీనికోసం మీరు ఫోన్పే లేదా గూగుల్ పే ద్వారా ఆన్లైన్లోనే డబ్బులు కట్టవలసి ఉంటుంది. అప్పుడు మాత్రమే మీకు ఐదు వందల రూపాయలకి ఈ గ్యాస్ సిలిండర్ అనేది వస్తుందన్నమాట. లేకపోతే మీరు డైరెక్ట్గా గూడెల దగ్గర కానీ ఇంటి దగ్గర కానీ గ్యాస్ సిలిండర్ తీసుకుంటే మీకు ఈ డిస్కౌంట్ అనేది రాదు. ఏడు వందల రూపాయలు ఎనిమిది వందల రూపాయలు అయితే చెల్లించాల్సి ఉంటుంది. సో ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఈ నూతన సంవత్సర కానుక ఇదే.